మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ శ్రీనగర్ కాలనీలో నివాసముండే ఏపీలోని రాజోలుకు చెందిన అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ చేస్తున్న టిమోజియన్కు ఏపీలోని అమలాపురానికి చెందిన లక్ష్మీ గౌతమితో 7 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. పెళ్లినాటి నుండి తన భార్య లక్ష్మీ గౌతమి తన ఆస్తి డబ్బులు బంగారము కావాలి అంటూ తనను తన బంధువులను వేధించడం ప్రారంభించింది అన్నాడు. గత 2 సంవత్సరాల నుండి ఈ వేధింపులు మరింత ఎక్కువయ్యాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. బంధువులు ఎంత నచ్చ చెప్పినా వినకపోగా ఇంకా వేధింపులకు తనను గురి చేసిందని ఆయన తెలియజేశారు. ఒక సంవత్సరం నుండి తన భార్య అయిన లక్ష్మీ గౌతమి మల్లారెడ్డి కాలేజీలో ల్యాబ్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యిందని, అప్పటి నుంచి ఇంకా మానసిక శారీరక వేధింపులకు పాల్పడుతూ కొన్ని నెలల క్రితం కూరగాయలు తరిగే కత్తితో తనపై హత్య ప్రయత్నం చేసిందని తెలియజేశాడు. అప్పుడే తను పోలీసులకు ఫిర్యాదు చేశానని తెలిపాడు. కానీ తనకు ఎలాంటి న్యాయం జరగలేదని తెలిపాడు. గత 4 నెలల నుండి ఇంకా ఎక్కువగా మానసికంగా శారీరకంగా వేధింపులకు పాల్పడుతుండడంతో గుంటూరులో ఉన్న తన తల్లిదండ్రులు 10 రోజుల క్రితం రిజిస్టర్ పోస్టు ద్వారా కోడలు లక్ష్మీ గౌతమిపై అల్వాల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయం తెలుసుకున్న లక్ష్మీ గౌతమి ఈ నెల 18న ఉదయం సుమారు 6 గంటల సమయం నుండి తనతో గొడవ పడుతూ ఇంట్లో ఉన్న పిల్లలు ఆడుకునే బ్యాట్తో కొట్టి అంతటితో ఆగకుండా వంటగదిలో ఉన్న కూరగాయలు తరిగే చాకుతో తన చేతులపైన భుజాలపైన తీవ్ర గాయాలు చేసి తనను హత్య చేసే ప్రయత్నం చేసిందని తెలిపాడు. అంతేకాకుండా ఇంటి నుండి బయటకు నెట్టివేసి తన బైక్, కారు, తనకు సంబంధించిన వస్తువులన్నింటినీ ఇంట్లో వేసుకుని ఇంటికి తాళం వేసి తాను డ్యూటీకి వెళ్లిపోయిందని చెప్పాడు. తనపై అయిన తీవ్ర గాయాలకు వెంటనే రష్ హాస్పిటల్లో చికిత్స చేయించుకొని తన భార్య లక్ష్మీ గౌతమి నుండి తనకు ప్రాణహాని ఉందని రక్షణ కోసం అల్వాల్ పోలీసులను ఆశ్రయించానని తెలిపాడు.
నా పేరు టెమూజియన్. మీరు చూస్తూనే ఉన్నారు ఆల్రెడీ. నేను 2 రోజుల క్రితం అంటే సాటర్డే నా మీద నా భార్య హత్య ప్రయత్నం చేయడంతో నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇప్పటి నుంచి అవుతున్నది కాదు, మ్యారేజ్ అయిన నుంచి అయిన ట్రబుల్స్ ఇవన్నీ. సో ఇప్పుడు నేను తను నా మీద హత్య ప్రయత్నం చేయడంతో నేను ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి న్యాయం కోసం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేయమని అడిగాను. వాళ్ళు అప్పుడు నాకు అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు, కానీ ఎఫ్ఐఆర్ అయితే బుక్ చేయలేదు. ఏమన్నారంటే అమ్మాయి రావాలి, అమ్మాయి వచ్చాక అమ్మాయితో కూడా మాట్లాడాక అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామని అన్నారు. ఈరోజు ఆ అమ్మాయి రావడం జరిగింది. ఇంకా నా మీద కూడా చాలా ఎలిగేషన్స్ చేస్తుంది. But still I'm innocent. So విక్టిమ్ని నేను ఇక్కడ, అందుకనే నేను ఇంత ధైర్యంగా పోరాడుతున్నాను. ఇప్పుడు తన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడానికి నన్ను ఫ్రెష్గా కంప్లైంట్ ఇవ్వమన్నారు. సో అదే ఇప్పుడు నేను మళ్ళీ రాశాను.
అసలు జరిగిందేంటి సబ్జెక్ట్?
జరిగింది ఏంటి అంటే తను నా మీద చాకుతో అటాక్ చేసి నా కీస్ అవి అన్నీ తీసుకుని నన్ను ఇంట్లోంచి లాకౌట్ చేసేసి తను కాలేజ్కి వెళ్ళిపోయింది. సో మరి నేను నా దగ్గర ఒక కార్ లేదు, ఒక బైక్ లేదు, అట్లీస్ట్ నా దగ్గర నా బిలాంగింగ్స్ కూడా ఏమీ లేవు. నా దగ్గర ఉన్నదల్లా నా పర్స్, నా మొబైల్ మాత్రమే ఉన్నాయి, ఇంకేమీ లేవు. సో ఇప్పుడు నేను ఇలాంటి సిచ్యుయేషన్లో, దిక్కుతోచని సిచ్యుయేషన్లో ఇంకా చెప్పాలంటే నేను చాలా సఫర్ అయ్యాను కాబట్టి, ఇంత సఫర్ అయ్యాను కాబట్టి ఇంత ఓపెన్ అప్ అవ్వాల్సి వచ్చింది ఇంతమంది ముందు. So please kindly do the need.
అంటే హత్యా ప్రయత్నం వరకు అసలు ఎందుకు వచ్చింది ఇంతవరకు?
ఇవి చాలా రీజన్స్ ఉన్నాయండి. స్టార్టింగ్లో తనేదో నా మనీ కావాలని, లేదంటే ఆస్తుల గురించి గొడవలు అయ్యి అవన్నీ, ఆ తర్వాత ఏమో నా మీద అనుమానం, ఇప్పుడేమో ఇంకా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఇవన్నీ భరించలేక పోలీస్ కంప్లైంట్ ఇచ్చానని ఇది మైండ్లో పెట్టుకుని మేబీ 7 years అయింది.
మీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 7 years.
మీ ప్రొఫెషన్ ఏంటి?
నేను అసిస్టెంట్ ప్రొఫెసర్, Mallareddy college, MRCET.
ఎక్కడ? మీ వైఫ్?
Gautami, Lakshmi Gautami. తను ఆ మల్లారెడ్డి యూనివర్సిటీలో తను lab incharge. Thank you.